Devi bhagavatham పద్నాలుగవ రోజు. శ్రీమాత్రే నమః. నిన్నటి రోజున మనం ఓంకారం యొక్క విశిష్టత, గాయత్రి మంత్రంలోని అర్థాన్ని గురించి తెలుసుకున్నాం. ఈరోజు గాయత్రి అమ్మవారి గురించి ఇంకా చాలా తెలుసుకుందాం. అమ్మా గాయత్రి మాత, సంధ్యా దేవతవైన నీవు ప్రాతః సంధ్యలో గాయత్రిగా, మధ్యాహ్న సంధ్యలో సావిత్రిగా, సాయం సంధ్యలో సరస్వతిగా ఎరుపు తెలుపు నీల వర్ణాలలో భాసిస్తూ ఉంటావు. నీ పంచముఖాలలో వినాయకుడు, అంబిక, ఆదిత్యుడు, విష్ణువు, శివుడు ఉన్నారు. అందుకే గాయత్రి పంచాయతనం సర్వదేవతా సమన్వయం అన్నారు. తల్లి, అన్నమయ, మనోమయ, ప్రాణమయ, విజ్ఞానమయ, ఆనందమయ అను పంచకోశములకు అధిష్టాన దేవతవి నీవే. నీ సత్యస్వరూపాన్ని తెలుసుకున్నవాడు సమస్త బ్రహ్మాండాల రూపంలో ఉన్న పరబ్రహ్మమును ఉపాసించినవాడు అవుతాడు. సమస్త ప్రాణులలో ఆత్మరూపంగా ఉన్నది గాయత్రి. మోక్షానికి మూల కారణమైన సారూప్యమూర్తి స్థానం గాయత్రి. కనుకనే వేదకాలం నుండి ఋషులు తమ విశిష్ట శక్తి కోసం యజ్ఞోపవీత గాయత్రి మంత్రజ్ఞానం మీదనే ఆధారపడి ఉన్నారు ఋషులందరూ కూడా గాయత్రి మంత్రం మీద. గాయత్రి మంత్రశక్తి చేత దేవతలు తమ స్వర్గలోకాల నుండి భూమికి దిగి తీరాలి. తమకు సమర్పించబడిన సోధాదారులను, హవిరాది భోజ్యాలను స్వీకరించి తీరాలి. గాయత్రి మంత్రానికి ఉన్న గొప్ప శక్తి అది. అట్టి గాయత్రికి అక్షర స్వరూపం ఓంకారం. ఆ ఓంకారంలోనే సమస్త లోకాలు ఇమిడి ఉన్నాయని వేదాలు ఘోషిస్తున్నాయి. అది సాధ్యమా? అసలు ఒక అక్షరంలో సమస్త లోకాలు ఎలా సాధ్యం అని చెప్పేసి మళ్ళీ వ్యాసుల వారికి ఆవేదన కలిగింది. ఓంకారంలోనే సృష్టి ప్రారంభమైందని, ఓంకారంలో జగత్తు నిర్మాణమైందని, ఓంకారంతోటే వేద అధ్యయన పరులన్నీ కూడా చేశారని చెప్పేసి ఆ వ్యాసుల వారు నా పురాణాలలో నేను రచించాను, ఇంకా ఈ ఓంకారనాదంలో ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని శబ్దాలు కూడా ఇమిడి ఉన్నాయి. ఆదిలో శబ్దంతో కూడి బ్రహ్మస్వరూపం నెలకొని ఉండేది. ఆ శబ్దాన్ని ఋషులు ఓంకారనాదంతో సమానమని గుర్తించారని ఇవన్నీ కూడా నేను నా పురాణాల్లో రాశాను. కానీ ఇప్పుడు ఈ జగన్మాత ఓంకారాన్ని చూపించి తాను రచించిన దాన్ని మళ్ళీ నాకు చూపిస్తుంది. ఈ నేనేమన్నా నేనేమన్నా మూర్ఖుడినా అని చెప్పేసి వ్యాసుల వారు మళ్ళీ ఆవేదన చెందుతున్నారు. ఎందుకంటే ఓంకారం బ్రహ్మమైతే ఆ ఓంకార నాదాన్ని ఉచ్చరించడానికి ఒక కంఠం కావాలి కదా. ఆ కంఠం కలిగిన ఆకారం ఎవరు, ఆ ఎక్కడ నుండి వస్తుంది ఆ ఓం శబ్దం అనేది ఇప్పుడు ఆ వ్యాసుల వారి యొక్క ఆవేదన అనమాట. మేఘం అనేది ఉంటేనే కదా దాని గర్జన శబ్దం ఉత్పన్నమయ్యేది. అలానే గొంతులో నుంచి ఓంకారం ధ్వనిస్తుంది అంటే గొంతుకి ఆధారం శిరస్సు అనేది ఉంది. ఈ శిరస్సుకి ఆధారం దేహం. అంతేకాని ఏ ఆధారం లేకుండా శబ్దం అనేది రాదు బయటికి. ఢంకా భజయించాలంటే శబ్దం పుట్టదు, అది భజిస్తేనే శబ్దం పుడుతుంది. అలానే సృష్టించేవారు లేకుండా ఈ ఓంకారం పుట్టదు. ఈ విషయాన్ని కానీ అమ్మ ఓంకారాన్ని చూపిస్తుంది, నాకు కావాల్సింది ఓంకారం కాదు, ఈ ఓంకారనాదాన్ని కలిగిన కంఠం ఎవరు అనేది వ్యాసుల వారి ఆవేదన. అలా బాగా బాధపడిపోయి, అమ్మా తల్లి ఎంత మోసం చేసావు నన్ను, ఆకలితో ఉన్న బిడ్డకి అన్నం పెట్టమని అడిగితే చంకనేసుకుని చందమామను చూపిస్తూ బుజ్జిబుజ్జి మాటలు చెప్పి మయపర్ మయమర్పించిన అమ్మలా నువ్వు నన్ను ఇలా మాయ చేస్తావా తల్లి, నిన్ను నేను చాలా నమ్మాను, నీకై తపించాను, తపస్సు చేశాను, నీ దర్శనంతో నేను ఎంతో సంతోషించాను, చూడకూడనిదేదో చూపిస్తావని నువ్వంటే నీ మాట సత్యమని నేను నమ్మాను, కానీ నువ్వు ఆశ చూపి నన్ను మోసం చేసావా తల్లి, అమ్మలుగా నా అమ్మవి, ముగ్గురు అమ్మల మూలపుటమ్మవి, నీకు ఇది తగునా అని చెప్పేసి వ్యాసుల వారు చాలా ఆవేదనతో బాధతో గట్టిగా బోర్న ఏడుస్తూ ఉంటారనమాట. ఇంకా వారి యొక్క ఆవేదనకి మేఘాలు దిక్కులు అన్నీ కూడా దడదడదడమని గర్జించేసి బాగా తలతలమని మెరుపులు వచ్చేస్తాయన్నమాట. అప్పుడు బాగా ఏడుస్తూ ఉంటే ఆకాశవాణి అంటుందన్నమాట, వ్యాస వ్యాస అని చెప్పి పిలుస్తూ ఉంటుంది. కానీ ఆ వ్యాసుల వారికి ఆ ఆవేదనలో వినిపించదనమాట. ఇంకా ఆకాశవాణి చాలా గట్టిగా వ్యాస అని పిలిచేస్తుంది. అప్పుడు కొంచెం ఉలిక్కి పడతారనమాట వ్యాసుల వారు. అమ్మ ఆకాశవాణి చెబుతుంది, అమ్మ ఎప్పుడు బిడ్డని మోసం చేయదమ్మా, కోరకూడనిది నువ్వేదో కోరుకున్నావు, చూడకూడదని దాని ముందు విశేషాన్ని ఇప్పటి వరకు చూసావు, అమ్మ ఇప్పటికి నీకు చాలా చెప్పింది, అయినా కూడా నువ్వు వద్దు వద్దు అంటుంటే అమ్మ వద్దు అంటుంటే నువ్వు అడిగావు, చెప్తూనే ఉంది, ఇంకా నువ్వు ఇలానే చేస్తున్నావు, ఇలా నువ్వు బాధపడకూడదు, అమ్మ ఎప్పుడు మోసం చేయదు, సరే నువ్వు ఇప్పటికే అడుగుతున్నారు కాబట్టి మరి ఎవ్వరికి తెలియని సృష్టి రహస్యాన్ని కూడా నీకు చూపిస్తుంది అమ్మ అని చెప్పేసి కొంచెం వ్యాసుల వారిని ఆకాశవాణి కూల్ చేస్తుంది. చేసిన తర్వాత ఆకాశవాణి పలుకులు ప్రతిధ్వనులు దశ దిశలా మారుమోగుతూ ఉంటే అప్రయత్నంగా భయకంపితుడవుతూ తల తిప్పి దిక్కులు చూడసాగాడు వ్యాసుడు. అంతలో ఏం జరిగింది, ఎందుకు వ్యాసుల వారికి సడన్గా భయం వేసింది అంటే, ఆకాశవాణి నుండి ఆ మహాశక్తి దివ్య రూపాలను కీర్తిస్తూ అమ్మవారి యొక్క నవరత్న మాలికా స్తోత్రాన్ని ప్రధ్వనిస్తూ, అంటే ఆ అమ్మవారి యొక్క నవరత్న మాలికా స్తోత్రాన్ని ఆకాశవాణి గట్టిగా చదువుతూ అన్ని అన్ని వైపుల నుండి, మహాద్వీపాల అన్నిటి వైపు నుండి కూడా ఆ ఆ శ్లోకం వచ్చేస్తూ ఉందనమాట. ఇక వ్యాసుడు దిక్కులు చూస్తున్నాడు, చాలా బిత్తరపోతున్నాడు అనమాట. అప్పుడు అపూర్వమైన ఒక కాంతి పుంజం, కోటి సూర్యప్రభ సమానమైనటువంటి ఒక కాంతి పుంజం ఆకాశమంతటా ప్రత్యక్షమైంది. ఆ కాంతి పుంజం ఓం రూపంలో ఉంది. వ్యాసుడు అలానే చూస్తూ ఉన్నాడు. ఆ ఓంకారాన్ని అనూహ్యమైన ఉత్కంఠతతో చూస్తున్నాడు. తన కళ్ళ ముందు శతకోటి ప్రభా సమాన కాంతిపుంజం ఓంగా రూపుదిద్దుకోవడం విభ్రమంగా చూస్తున్నాడు.
ఇక్కడ నుండి అందరూ కొంచెం చాలా జాగ్రత్తగా వినండి. ఇప్పటి వరకు మనం ఎప్పుడు ఇది వినలేదు. ఓంకారం అన్నిటికంటే వచ్చింది ముందుగా అని చెప్పి తెలుసు కాబట్టి తెలుసుకున్నాం. కానీ ఈ ఓంకారంలో ఇంకా అనంతమైన శక్తి ఏముంది అనేది ఇప్పుడు మనం ముందు ముందు తెలుసుకోబోతున్నాం. ఇది చాలా పెద్ద టాపిక్, దీనిని ఎక్కడ ఆపాలో కూడా నాకు అర్థం కాలేదు. సరే అమ్మదయ్య, ముందుకు వెళ్దాం. కొంచెం అందరూ జాగ్రత్తగా వినాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఒక కాంతిపుంజం ఓం ఆకారంలో వచ్చింది. అంతలో ఓం విశ్వవ్యాసిత రూపు దాల్చింది. అప్పుడు ఆ ఓంకారంలో పరమాణువులంతంత ఉన్న కోట్లాది భువనాలు రివ్వు రివ్వున వచ్చి ఓంలో చేరిపోసాగాయి. క్షణాల్లో ఈ ఓం యావత్తు కోట్లాది భువనాలతో నిండిపోయింది. అంతలో వ్యాసుల వారు, నీ కళ్ళ ముందు కనిపిస్తున్న విశ్వ విరాట్ ఓంకారమే సమస్త లోకములు నిక్షిప్తమై ఉన్న ఆ మూల విరాట్ స్వరూపిణి మహాశక్తి పవిత్ర గర్భస్థానం. ఈ ఓంకారం పరమాణువుల రూపంలో ఉండి ఈ భువనం మొత్తం కూడా నిండిపోయింది. అమ్మవారు ఈ మహాశక్తి ఈ ఓంకారం పవిత్ర గర్భస్థానం అని చెప్పి చెప్తున్నారు. చూస్తున్నావు కదా, ఈ ఓంలోని ఈ ఓంకారం అండి మూడు రాసి మనం చేస్తామా అర్ధచంద్రాకారం, ఆ ఓంకారం అన్నమాట. తెలుగులో రాసే ఓం కాదండి. దానిని గుర్ గుర్తు గుర్తుంచుకోండి. ఈ ఓంకారంలోని ఈ క్రింది భాగము సమస్త పాతాళ లోకాలలో ఉన్న అధోలోక భాగం. అంటే ఓంకారంలో ఏమున్నాయంట? పాతాళ లోకాలు, సువర్లోకాలు, భువర్లోకాలు, పురుషబీజం, భూలోకం అన్నీ కూడా ఈ ఓంకారంలో ఉన్నాయి. ఓం యొక్క పైభాగం భూలోకం, ఆ పైన ఉన్నవి భువర్లోకాలు. ఓం ఈ భాగమే సర్వజీవుల సర్వభువనాల జననాలకి ముఖద్వారం, జీవులని బయటకు ఉత్పత్తి చేసే మహాజన్మస్థానం ఇదే మహాయోని. ఓం ఈ భాగమే జీవోత్పత్తికి కారణమైన మహాపురుష బీజం. ఈ భాగమే విశ్వ అంతరిక్షము. ఇదే సూర్యచంద్ర నక్షత్ర గ్రహ మండలాది కోటానుకోట్ల గ్రహముల నివాస స్థానం. ఇందు అదృశ్య రూపంలోనున్న సూర్యచంద్రులు మహాదేవికి దక్షిణ వామ నేత్రాలు. ఆ రెండు నేత్రాల మధ్య భృకుటి స్థానం ముందు అదృశ్యంగా విరాజిల్లుతున్న ప్రళయాగ్ని అమ్మవారి యొక్క మూడవ నేత్రం. అర్ధచంద్రాకృతిని దానిపైనున్న సున్నా అంటే పూర్ణానికి మధ్యనున్న ప్రదోషమే సువర్లోకం. ఈ ఇందులో స్వర్గలోకం, దానిపై మహర్లోకం, ఆపైన జనలోకం, అటుపైన తపోలోకం, ఆపైన సత్యలోకం, దానిపై వైకుంఠం, ఆ పైన కైలాసం ఉన్నాయి. ఆ పైన ప్రకాశిస్తున్న పూర్ణానుసారమే మహాదేవి సాకార రూప నివాస ప్రదేశం మణిద్వీపం. వ్యాస, జగదీశ్వరి శ్రీ రాజరాజేశ్వరి ఆ మణిద్వీపమునందు శ్రీ లలితా త్రిపుర సుందరిగా సాకార రూపమున నివసిస్తూ ఉంటుంది. బ్రహ్మ, విష్ణు, మహేశ్వరాది దేవతలంతా ఆ తల్లిని సేవిస్తూ ఉంటారు. ఇదంతా ఇదివరకే నీ పురాణాల్లో రచించావు కదా అని చెప్పి ఆకాశవాణి గంభీరంగా చెప్తుంది. వ్యాసుడు అవును అన్నట్లుగా తలూపుతారు. ఇంతవరకు ఎవరికీ తెలియనిది, ఎవరూ చూడనిది ఈ ఓంకారమూల శక్తి ఎవరో చూస్తావా, తెలుసుకుంటావా? అయితే నువ్వు జాగ్రత్త, నీ గుండెలు గట్టిగా చేసుకో, చూసి భయపడమాకు అని చెప్పేసి ఆకాశవాణి చెప్పి మరుక్షణమే ఈ ఓంకారం ఒక్కసారిగా హఠాత్తుగా భూమి ఆకాశాలను అధిగమిస్తూ విశ్వమంతటా వ్యాపిస్తూ విశ్వ విరాట్ స్త్రీ రూపిణిగా అవతరించింది. ఆ విరాట్ స్త్రీ మహా ఆవేశంతో ఊగిపోతుంది. ఆమె పూర్తిగా దిగంబరంగా ఉంది. ఒంటి మీద నూలు పోగు కూడా లేదు. శిరోభాగం నున్నగా బోడిగుండు. ఆ బోడిగుండులోంచి హాలాహల సెగలు వెలువడుతూ సుడులు తిరుగుతూ ఉన్నాయి. ఆ దిగంబర స్త్రీ రూపం జుగుప్స కలిగించడం లేదు, భీతి గొలిపిస్తుంది. ఆ నగ్న రూపం మోహాన్ని రేకెత్తించడం లేదు, భయం కలిగిస్తోంది. ఆమె ఒంటి మీద ఒక్క వెంట్రుక కూడా లేదు. కాటుక లాంటి నల్లని వర్ణంలో ఉన్న ఆమె దేహంలో నుంచి ఏదో ఊహాతీతమైన తేజస్సు ప్రకాశిస్తోంది. అత్యంత సమున్నతమైన ఆమె వక్షోజాలు ఆ ఆవేశానికి ఎగిరెగిరి పడుతూ గతి తప్పిన గ్రహగోళాల వలె ఉన్నాయి. సం సప్త సముద్రాల వలె ముడతలు పడిన ఆమె పొత్తి కడుపు మధ్యన ఉన్నటువంటి నాభి సముద్ర మధ్యలో సుడులు తిరిగే సుడిగుండం వలె గోచరిస్తుంది. ఆ నాభికి ఆ నాభికి అదో భాగంలో పొడిగాటి ఎర్రటి చీలికతో మెరుస్తున్న ఉపస్థు సమస్త భువనాలను దాచి ఉంచిన గర్భాలయ మహాద్వారంలా గోచరిస్తోంది. ఇక ఆ క్రింది భాగం తొడలు, పిక్కలు శతాధిక పర్వతాల ఏకత్వ ఆకారాలు ఉన్నాయి. ఇంతలో ఆ గర్భాలయ మహాద్వారంలోంచి పరమాణువుల్లాంటి జీవులు, కోటానుకోట్ల జీవులు తెల్లని అగ్నికీటకాల వలె మహావేగంతో బయటికి వచ్చి రెక్కల పురుగుల్లా ఎగురుతూ పైపైకి ఎగురుతూ రణగొణ ధ్వనులు చేస్తూ ఆ విరాట్ స్వరూపిణి శరీరాన్ని ఎక్కడ దొరికితే అక్కడ జలగల్లా పట్టుకొని నోళ్లతో కరిచి పట్టుకొని వేలాడసాగాయి. ఒకటి కాదు, రెండు కాదు, వేల లక్షలు కాదు, కోటాను కోట్ల జీవులు, జలగల్లాంటి జీవులు పుట్టలోంచి బిరబిరమని బయటపడే పామ పిల్లల్లాగా సరిగ్గా అట్లాంటి అతి సూక్ష్మ జీవులు పాముల్లాగే ఉన్నాయంట. ఆ అణువులు పరమాణువులు అన్నీ కూడా అవన్నీ కూడా సర్పాలకు ఉండాలి ఉండేలా తోకలు ఉంటాయి కదా, ఆ అణువులు అలా ఉన్నాయన్నమాట. సర్పానికి ఉన్నట్లు రెండు చీలికలు గల నాలుక కలిగిన కోటాను కోట్ల జీవులు పుట్టలాంటి ఆ ఉపస్థులోంచి, ఆ గర్భాలయ మహాద్వారంలోంచి జరజరమంటూ మహావేగంతో బయటపడి ఆ స్త్రీ రూపాన్ని కోరల్లాంటి నాలుకలతో కరిచి వేలాడసాగాయి. ఒకటి కాదు, వంద కాదు, వేలు లక్షలు కాదు, కోటాను కోట్ల జీవాలు అలా పరుగు పరుగున పాకుతూ పై పైకి ఎగురుతూ ఆ విరాట్ స్త్రీమూర్తి శరీరం మీదకి ఎగబ్రాకి ఎక్కడ చోటు దొరికితే అక్కడ కూరల్లాంటి నాలుకతో కాటువేసి ఆ కూరలని ఆ శరీరంలోకి కస్సున దించి కరిచి పట్టుకొని వేలాడుతూ ఉస్సు ఉస్సు అంటూ ఉచ్ఛ్వాస నిశ్వాసలు జరుపుతూ ఉంటే నిట్ట నిలువున తన విశ్వ విరాట్ స్వరూపాన్నంతటిని పూర్తిగా ఆక్రమించుకున్న ఆ కోటానుకోట్ల జీవులు ఉస్ ఉస్ అంటూ జరుపుతున్న ఉచ్ఛ్వాస నిశ్వాసలకి ప్రతిధ్వనిస్తూ ఆ విరాట్ రూపిని ఓం ఓం అని శబ్దిస్తూ శబ్దంలోనే వాత్సల్యాన్ని ప్రేమను కలగలిపి ఓం అంటూ సముదాయిస్తుంది. అవి ఉస్ ఉస్ అని అంటే ఆ అణువులు కీటకాలు పాముల్లాగా బుసగొడుతూ ఉంటే అమ్మ ఓంకారం చేస్తుందంట. వ్యాసుడు నిలువెల్లా భయంతో కనిపించిపోయాడు ఆ దృశ్యాన్ని చూసి. తన ముందు కనిపిస్తున్న ఆ భయానక దృశ్యాన్ని చూస్తూ వణికిపోయాడు. రెండవది, మనిషి భయపెట్టే జీవుల్లో రెండున్నాయంట. ఒకటి పులి, రెండవది పాము. ఈ పులి నుండి ఉరకడం కష్టం, ఎవరూ తప్పించుకోలేరు. రెండవది పాము. ఈ పాము బుసలు కొడుతూ విషాన్ని ఇస్తూ ఉంటుంది. మనకి పాము ఎదురైతే ఒళ్ళంతా జల్లుమని భయపడిపోతూ ముచ్చెమటలు పడతాయి. ఒక్క పాము కనిపిస్తేనే మనకి ఇలా ఉంది. కోటాను కోట్ల పాములు అన్నీ కూడా అమ్మని అలా పట్టేసి బుసుబుసుమంటూ అమ్మని కరిచేసి అలా పట్టుకుంటే అమ్మ ఎంతో ప్రేమతో ఓంకారం చేస్తూ వాటిని లాలిస్తూ బుజ్జగించుతున్నట్టుగా అమ్మ ఎంత ప్రేమగా దగ్గరికి తీసుకుంటుంది బిడ్డని. అలా ఆ పాములన్నింటినీ, అణువులన్నిటినీ, పరమాణువులన్నిటినీ కూడా దగ్గరికి తీసుకుంటూ ఓం ఓంకారనాదం జోలాగా పాడుతున్నారంట. ఇంకా ఆకాశవాణి ఇలా చెప్తుంది. యుగమ యుగాలు, మన్వంతరాలు, కల్పాలు, భువనములు, అండపిండ బ్రహ్మాండములు, ఆకాశము, అగ్ని, వాయువు, జలము, మృత్తిక, ఈ పంచమహాభూతములు ఇవేవి మరేవి పుట్టక ముందు కనీసం శూన్యం అనే ఆవరణం కూడా లేని అత్యంత పురాతన కాలంలో ఒకే ఒక్క అణువు, ఒక అణువు నుండి ఇదంతా వచ్చింది అని చెప్తున్నారండి. స్వయంభువైన అతీంద్రియ శక్తి ఈ అణువు, శ్వేత ధవల ఛాయతో మెరిసిపోయే మహాశక్తి, సర్పాకృతిని పోలిన శక్తి ఈ చుట్టు చుట్టుకొని యోగ నిద్రలో మునిగి ఉండేది ఈ అణువు. ఈ మహాశక్తికి ముందు ఈ శక్తికి జన్మకారకమైనటువంటి మరో శక్తి అనేది లేదు. జన్మనిచ్చే మాతృగర్భంలో పిండదశ నుంచి ఎదిగి పరిపక్వత చెందకుండా ఈ మహాశక్తి ఎలా అవతరించింది అన్న అనుమానం కలుగుతోందా వ్యాస? అతీంద్రియ శక్తికి పుట్టుక, ఆధారం, రూపం అనేవి ఉండవు. అందుచేత ఈ మహాశక్తికి జనన మరణాలు అనేవి లేవు. సృష్టికి పూర్వం, సృష్టి ప్రారంభమైన తదుపరి చావు పుట్టుకలు లేని, నాశనము లేని శాశ్వతమైన నిరాకార నిర్గుణ నిరామాయ స్వయంభువ అతీంద్రియ మహాశక్తి ఏకైక శక్తి ఇదే. ఇదొక్కటే. నిజానికి ఇది సర్పాకార శక్తి కాదు, అలా చలించే, అలా భ్రమింపచేసే పరంజ్యోతి.
అంటే ఇప్పుడు మీకు అర్థమైందండి, ఈ ఓంకారంలో ఈ కొసలు ఇలా వంపు తిరిగి అర్ధచంద్రాకారం ఇవన్నీ కూడా అణువులు. ఈ మెలిక తిరిగి ఉన్న చూసారు ఇందాక పాము కూరల్లాగా ఉంటాయి అని చెప్పేసి, ఈ ఓంకారంలో ఉన్నటువంటి ఇవన్నీ కూడా ఎడ్జెస్ అన్నీ కూడా అణువులు అన్నమాట. అణువులతో నిండిపోయి ఉన్నది అదంతా కూడా. ఈ ఓంకారంలో సమస్త లోకాలు, భువర్లోకం, పాతాళ లోకం అన్నీ ఇందాక చెప్పారు కదా, అంతా కూడా మణిద్వీపం అంతా ఉంది అని చెప్పేసి అమ్మవారిలో నుండి ఓంకారం వచ్చింది. ఈ ఓంకారం అణువులు పరమాణువులతో నిండి ఉంది. ఇది చూడటానికి అలా ఉంటుంది కానీ ఈ అణువుకి నిజంగా అది సర్పాకార శక్తి కాదు. ఎలా ఉంది? జ్యోతి రూపంలో ఉంది అని చెప్తున్నారు. ఇంతటితో ఈరోజు ఆపి మళ్ళీ రేపు కంటిన్యూ చేద్దాం.